విజయనగరం జిల్లా గంట్యాడ మండలం జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ ఆదేశాల మేరకు గంట్యాడ మండల పరిధిలోని గ్రామాల్లో రహదారి భద్రతపై ప్రత్యేక అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లుగా గంట్యాడ ఎస్ఐ సాయికృష్ణ తెలిపారు. అతివేగంగా వాహనాలు నడపడం వల్ల రోడ్డు ప్రమాదాలు పెరుగుతున్నాయని, కావున వాహనదారులు అప్రమత్తంగా ఉండాలన్నారు. మండలంలోని ప్రధాన జంక్షన్స్ లో స్టాపర్లను ఏర్పాటు చేశామని, ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని పేర్కొన్నారు.
నా పేరు డి సాయికృష్ణ, నేను గంట్యాడ ఎస్ఐని మాట్లాడుతున్నాను. ఈ గంట్యాడ పరిధిలోని ఏదైతే నేషనల్ హైవే 516E రోడ్లోని ఈ మధ్యన ఎక్కువగా రహదారి ప్రమాదాలు, రోడ్డు ప్రమాదాలు జరుగుతుండడం గమనిస్తున్నాము. అయితే గౌరవ జిల్లా ఎస్పీ గారు శ్రీ ఏఆర్ దామోదర్ సార్ ఎటువంటి ప్రమాదాలు సంభవించకుండా ఈ
స్టాపర్.
స్టాపర్ని రేడియం స్టిక్కర్లతో స్టాపర్లని, డ్రమ్ముల్ని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ముఖ్యంగా వాహనదారులు గమనించవలసిన విషయం ఏంటంటే, ఈ రోడ్డు మీద ప్రయాణించేటప్పుడు ద్విచక్ర వాహనదారులు ఖచ్చితంగా హెల్మెట్ అనేది పెట్టుకోవాలి. ఆ హెల్మెట్ పెట్టుకోవడం వల్ల తలకి దెబ్బ తగలకుండా మీ యొక్క ప్రాణాలని, అంటే ఏదైనా ప్రమాదం సంభవించినప్పుడు తలకి దెబ్బ తగిలే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి భూమికి గురుత్వాకర్షణ శక్తి వల్ల తల వేగంగా భూమిని చేరే అవకాశం ఉంటుంది కాబట్టి తలకి దెబ్బ తగిలే ఎక్కువ అవకాశం ఉంటుంది. కావున తలకి హెల్మెట్ పెట్టుకోవడం వల్ల ఎట్టి పరిస్థితుల్లో కారులో ప్రయాణించేటప్పుడు సీట్ బెల్ట్ పెట్టుకోవాలండి. అదేవిధంగా ఈ ఆటోల్లోని ఓవర్లోడ్ ప్రయాణాలు చేయకండి. ఎక్కువ మంది ప్రయాణికులు ఎక్కించుకోవడం ఆటో డ్రైవర్లు చేయకూడదు. అదేవిధంగా ప్రయాణికులు కూడా ఆటోల్లోని వేలాడుతూ ప్రయాణం చేయకూడదు. దానివల్ల ప్రమాదాలు సంభవించి ప్రాణాలు కోల్పోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి వాహనదారులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఎటువంటి ప్రమాదాలు జరగకుండా మీ యొక్క ప్రాణాలు, విలువైన ప్రాణాలు కోల్పోయి.